చేదస్త మనస్తత్వానికి డబ్బు సంపాదనకు సంబంధం ఏమైనా ఉందా సార్? మనలో సాడ్ శాడిస్ట్ లక్షణాలు ఉన్నాయని తెలుసుకోవడం ఎలా? చేదస్త లక్షణాలా? Okay, sorry. ఈ చేదస్తం అనే పదానికి వచ్చేసరికి సార్ కన్నమనాయుడు గారు, చేదస్తం అనే పదానికి వచ్చేసరికి ఎవరికి ఈ చేదస్తం అనేది నేను నా అబ్జర్వేషన్లో, నా ఎక్స్పీరియన్స్లో నేను చూసింది ఏంటంటే, వీడి చేదస్తం ఎక్కువరా, వీడి చేదస్తుడురా అని చెప్పి, లేదా ఈవిడికి చేదస్తం ఎక్కువ అని చెప్పి అవతల వ్యక్తిని చేదస్తం అని చెప్పి ఎవరైతే అంటున్నారో వాళ్ళందరి దగ్గర నేను నోటీస్ చేసింది ఏంటంటే, వాడు అంటే ఎవరైతే చేదస్తం అంటున్నారో ఆ వ్యక్తి ఈ వ్యక్తికి నచ్చినట్టుగా ప్రవర్తించట్లేదు. అంటే తనకి నచ్చి, ఇప్పుడు నేను మిమ్మల్ని చేదస్తం మీకు అన్నానంటే మీరు నాకు నచ్చినట్టుగా ప్రవర్తించట్లేదు, లేదా నేను కోరుకున్నట్టు ప్రవర్తించట్లేదు, నాకు అనుకూలంగా ప్రవర్తించట్లేదు, నాకు అనుగుణంగా ప్రవర్తించట్లేదు. మీరు నాకు అనుగుణంగా ప్రవర్తించట్లేదు కాబట్టి, నాకు అనుకూలంగా ప్రవర్తించట్లేదు కాబట్టి, నేను అనుకున్నట్టు ప్రవర్తించట్లేదు కాబట్టి, నేను మిమ్మల్ని ఏదో రకంగా కంట్రోల్ చేయాలి కాబట్టి, అంటే అవతల వాడిని కంట్రోల్ చేసే కాన్సెప్ట్ అనమాట. అంటే అవతల వాడిని ఏదో రకంగా కంట్రోల్ చేసి మన దారిలో తెచ్చుకుని మనం చెప్పినట్టుగా మనం చెప్పినట్టుగా చేయించాలి, మన ఫేవర్లో చేయించాలి, మనకు అనుకూలంగా మార్చుకోవాలి, లేదా మనం చెప్పిన మన చెప్పు చేతుల్లో ఉంచుకోవాలి అనే ఆలోచన ఉన్నప్పుడు ఆ వ్యక్తి మనని చేదస్తం లక్షణం, మీకు చేదస్తం ఎక్కువైపోయింది, చేదస్తం ఎక్కువైంది అంటారు. అంటే మరి అదే తనకు నచ్చినట్టుగా చేస్తే చేదస్తం వచ్చినట్టు కాదు, రైట్? అదే విషయాన్ని మీరు చూడండి, ఒక వ్యక్తి ఒక పని మీరు చేస్తున్నప్పుడు మీకు చేదస్తం అంటారు. అదే సందర్భంలో మరో వ్యక్తి అదే చర్యని చాలా మంచి పని లక్షణాలు, ఇప్పుడు మంచి లక్షణాలు వచ్చినాయి నీకు అంటారు. ఈ మంచి లక్షణాలు వచ్చినాయి అన్న వాడికి ఏంటంటే అది వాడి ఫేవర్లో ఉందన్నమాట. చేదస్తం లక్షణాలు ఉన్నవాడికి ఏంటంటే అది వాడి ఫేవర్లో లేదన్నమాట. వీడి కంట్రోల్ నుంచి మీరు వెళ్ళిపోతున్నారు కాబట్టి మీకు చేదస్తం ఉంది, వాడి కంట్రోల్లోకి మీరు వస్తున్నారు కాబట్టి వాడి మీకు చేదస్తం లేదు. సింపుల్. అంటే మనిషి అవతల మనిషిని కంట్రోల్ చేయటానికి, నియంత్రించటానికి, తన చెప్పు చేతల్లో ఉన్నట్టుగా ఆడించడానికి తను చేసినటువంటి ఒకానొక దౌర్జన్యపూరితమైన పదం ఈ చేదస్తం. ఇలాంటిదే ఇంకో పదం ఉంది, స్వార్థం. నువ్వు స్వార్థపరుడివి అని. దానికి కూడా ఇదే సేమ్ మీనింగ్. అంటే ఏం లేదు, ఒక ఒక మనిషి తను ఒక పని చేసిన తర్వాత వాడిని డిఫెన్స్లో పడేయటం అనమాట. డిఫెన్స్లో పడేసి వాడికి ఒక గిల్ట్ కాన్షియస్నెస్, ఒక అపరాధ భావన కలిగించి వాడిని డిఫెన్స్లో పడేసి, అయ్యో నేను ఇలా తప్పు చేశానా, నేను ఇలా చేయకుండా ఉండాల్సిందే అని డిఫెన్స్లో పడటానికి పనికొచ్చే, దానికి ఉపయోగించే గేమ్స్ పీపుల్ ప్లే. అంటే మనుషులు ఆడే ఆట, మనుషులు మనుషులతో ఆడే మనస్తత్వపు ఆట. ఆ ఆటలో భాగమే ఈ చేదస్తం మీకు అని చెప్పి చెప్పడం అన్నమాట. సో ఇక్కడ ఈ చేదస్తం మనలో ఉన్నాయని మనం బాధపడక్కర్లా, అవతలోడు అంటాడు, వాడు అంటానే ఉంటాడు. మనకు నచ్చిన పని మనం చేసుకుంటూ వెళ్ళటమే.